హాయ్ అండి, welcome to my channel V M G V S two thousand twenty four Telugu YouTube channel. ఈరోజు మన వీడియో వచ్చేసి చికెన్ కర్రీ, దానికి కావాల్సిన పదార్థాలు అండ్ రాగి సంగటి ఏ విధంగా తయారు చేసుకోవాలో దానికి కావాల్సిన పదార్థాలు ఈ వీడియోలో చూసేసేయండి. మీకు నచ్చితే ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుందని ఈ వీడియో చేస్తున్నాను. చికెన్ కర్రీ అండ్ రాగి సంగటి ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేసేయండి. తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. చికెన్ కర్రీ తయారైపోయిందండి. ఈ విధంగా చికెన్ని కొంచెం పులుసు పులుసుగా చేసి పక్కన పెట్టుకోవాలి. సంగటిలోకి అలా చేసుకుంటేనే కూర బాగుంటుంది. తర్వాత హాఫ్ గ్లాస్ రైస్ తీసుకున్నాను. ఒకటిన్నర గ్లాస్ వచ్చి రాగి పిండి తీసుకున్నాను. రెండు గ్లాసులకు వచ్చి ఐదు గ్లాసులు వా వాటర్ తీసుకుంటున్నానండి. అలా తీసుకుంటేనే అలా తీసుకుంటేనే మనకు సంగటి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మామూలుగా అయితే రెండు గ్లాసులకి నాలుగు గ్లాసులు వాటర్ తీసుకుంటే సరిపోతుంది. కానీ సంగటి కదండి, ఒక గ్లాసు ఎక్కువగా తీసుకోవాలి. ముందుగా బియ్యం నానబెట్టి పక్కన పెట్టుకోవాలి కడిగి. ఆ తర్వాత వాటర్ అన్నీ బాగా తెల్లనివ్వాలి. తెల్లిన తర్వాత అందులో రైస్ వేసుకోవాలి. రైస్ ఉడికిపోయిన తర్వాత వన్ ఒకటిన్నర గ్లాసు రాగి పిండిని కూడా అందులో వేసి కలుపుకోవాలి. అంతేనండి. ఈ విధంగా రాగి సంగటి చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. అందులో మీకు టేస్ట్కి సరిపడినంత కొంచెం ఉప్పుని యాడ్ చేసుకోండి. అంతేనండి, ఫైనల్గా రాగి సంగటి అనేది తయారైపోయింది. దానిలోకి చికెన్ కూర మనం చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, అది కూడా అందులో వేసుకొని రాగి సంగటి. ఇంతేనండి, ఫైనల్గా రాగి సంగటి అనేది తయారైపోయింది. ఈ విధంగా మీకు నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి అండి. మీకు నచ్చుతుందని ఈ వీడియో పెడుతున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రాగి సంగటిని ఈ విధంగా ఆనియన్స్ పెట్టుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.